తెలుగు సినిమా హిస్టరీలో ఎన్నో మైలురాళ్లను అధిగమించిన అద్భుతమైన డైరెక్టర్స్లలో ఒకరు sukumar. కథను చెప్పే విధానం, ప్రతి పాత్రలో ఉన్న సున్నితమైన భావోద్వేగాలు, అద్భుతమైన సాంకేతిక నైపుణ్యం sukumar సినిమాలకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్. ఇది సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఈ దర్శకుడు తెలుగు సినిమా స్థాయిని మరింత ఎత్తుకు తీసుకువెళ్ళటంలో కీలక పాత్ర పోషించాడు అని చెప్పచ్చు. 1970 జనవరి 11న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమలాపురం సమీపంలోని మట్టపర్రు అనే చిన్న గ్రామంలో sukumar జన్మించాడు. తండ్రి తిరుపతి నాయుడు ఒక రైస్ ట్రేడర్ కాగా, తల్లి వీరవాణి ఒక హౌస్ వైఫ్. sukumar చిన్నతనం నుంచే చదువుపై బాగా ఇంట్రెస్ట్ని చూపించేవారు. sukumar గణితంలో ప్రతిభ చూపిన విద్యార్థి. ఆయన రాజమండ్రిలో ఉన్న ఆదిత్య డిగ్రీ కాలేజ్లో గణితంలో బీఎస్సీ చేశారు. ఈ కోర్సులో తన ప్రతిభతో అందరి ప్రశంసలు పొందారు. అనంతరం ఆయన విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో గణితం మీద మాస్టర్స్ పూర్తి చేశారు. విద్యా జీవితంలో గణిత శాస్త్రంపై చూపించిన అంకిత భావం తరువాత ఆయన సినీ కథల్లోకి లాజిక్ మరియు సిస్టమాటిక్ ప్రణాళికలో కనిపిస్తోంది. sukumar విద్యా సంస్థల్లో గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సమయంలోనే సినిమాల మీద ఆసక్తి పెరిగింది సుకుమార్కి. ఇక చిన్ననాటి నుంచి కథలు చెప్పటం, కొత్త కొత్త కథనాలను ఆలోచించటం ఆయనకు బాగా అలవాటుగా ఉండేది. పని తర్వాత ఖాళీగా ఉన్న సమయాల్లో సినిమాలకు సంబంధించిన విషయాలను బాగా అధ్యయనం చేయటం ప్రారంభించారు. ఇది ఆయన జీవితంలో దిశానిర్దేశ మార్గం అయింది. sukumar మొదట అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ని ప్రారంభించారు. 1990స్లలో శ్రీకాకుళం, విశాఖపట్నం ప్రాంతాల్లో చిన్న చిన్న సినిమాలకు సంబంధించిన పనులు చేస్తూ తన నాలెడ్జ్ని పెంచుకున్నారు. కృష్ణవంశీతో కలిసి పనిచేసిన సందర్భంలో ఆయన కథను ఎలా చెప్పాలి, చిత్రాన్ని ఎలా నిర్మించాలో చాలా దగ్గరగా నేర్చుకున్నారు. ఇక 2004లో sukumar డైరెక్ట్ చేసిన తొలి మూవీ ఆర్య. ఆ సినిమా తెలుగు సినిమాకు ఒక కొత్త కోణాన్ని తీసుకొచ్చింది. ప్రేమ కథను కొత్తగా చెప్పగలం అని sukumar నిరూపించారు. హీరో అల్లు అర్జున్ ద్వారా అమాయకత్వం, ప్రేమ అనే అంశాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చి అందరి మన్ననలను పొందారు. అంతేకాకుండా ఈ సినిమాలో ఫీల్ my love అనే డైలాగ్, ఫీల్ my love అనే పాటతో ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. ఆర్య సినిమా విజయంతో sukumar సత్తా టాలీవుడ్లో బాగా అందరికీ తెలిసిపోయింది. ఇక మళ్ళీ ఆర్య 2 సినిమాతో ప్రేక్షకులకు మరింతగా ఆకట్టుకున్నారు. ఈ సినిమా కథలో భావోద్వేగాలు, మానవ సంబంధాలను sukumar చాలా చక్కగా చూపించారు. ప్రేమలో ఉండే అనేక కోణాలను కూడా కొత్తగా తెర మీద ఆవిష్కరించారు sukumar.
అంతేకాకుండా ఇతను తీసే ప్రతి సినిమా చాలా విభిన్నంగా ఉంటుంది. ఆయనకు ప్రేమ కథలు, యాక్షన్ డ్రామాలు మాత్రమే కాదు, ప్రేక్షకులను బాగా ఆలోచింపచేసే సినిమాలు తీయటం కూడా చాలా ప్రత్యేకత ఉంది. 100% లవ్ సినిమాలో ఒక విద్యార్థి జీవిత కథ, నాన్నకు ప్రేమతో సినిమాలో తండ్రి కొడుకుల అనుబంధం ప్రతి సన్నివేశంలో ఆయనలోని క్రియేటివిటీని మనకు చూపిస్తాయి. ఇక 2018లో రిలీజ్ అయిన రంగస్థలం సినిమా తెలుగు సినిమా చరిత్రలో మరొక అద్భుతమని చెప్పాలి. ఈ సినిమా గ్రామీణ నేపథ్యంతో ప్రజల జీవన విధానాన్ని, రాజకీయ వ్యవస్థను అద్భుతంగా చూపించింది. అంతేకాకుండా రామ్ చరణ్ నటన, సమంత అద్భుతమైన పాత్ర, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ సినిమాకు అదనపు ఆకర్షణగా నిలిచాయి. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద 200 కోట్లకు పైగా వసూలు సాధించి టాలీవుడ్ స్థాయిని మరింతగా పెంచింది. 2021లో sukumar రూపొందించిన Pushpa the rise cinema Telugu cinema ఇండస్ట్రీనే మార్చేసింది. పాన్ ఇండియా స్థాయిలో నిలిపింది ఈ చిత్రం. ఈ చిత్రంలో అల్లు అర్జున్ నటన, తగ్గేదేలే అనే డైలాగ్ దేశమంతా మారు మోగిపోయింది. పుష్ప సినిమాలో sukumar కథను చెప్పిన తీరు కానీ, పాత్రల డెవలప్మెంట్ కానీ, మ్యూజిక్ కానీ అన్ని ప్రేక్షకులను థియేటర్లలో కట్టిపడేశాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన పుష్ప 2 సినిమా కూడా అదే స్థాయిలో హిట్ అయింది. దాదాపుగా 1800 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసి ఇండియాలోనే టాప్ సెకండ్ మూవీగా నిలిచింది పుష్ప 2 చిత్రం. sukumar కథా రచనలో ఎంతో శ్రద్ధ చూపుతారు. ప్రతి కథలో భావోద్వేగాలు, సైంటిఫిక్ లాజిక్స్, మానవ సంబంధాలు కూడా చాలా చక్కగా ఇంట్రెస్టింగ్గా చూపిస్తారు. ఇలాంటి కథలు ప్రేక్షకులకు కొత్త ఫీలింగ్ని ఇస్తాయి. ఆయన తీసే సినిమాలు ప్రేక్షకులకు ఒక మంచి పాఠంగా కూడా ఉంటాయి. ఎందుకంటే sukumar జీవితం కష్టానికి, నిబద్ధతకు, క్రియేటివిటీకి ఒక మంచి ఉదాహరణ. ఒక సాధారణ గణితం ఉపాధ్యాయుడి నుంచి టాలీవుడ్లో పేరు మోసిన డైరెక్టర్గా ఎదిగిన విధానం ప్రతి ఒక్కరికి ప్రేరణగా ఉంటుంది. సినిమాపై ఉన్న ప్రేమతో, ఆత్మవిశ్వాసంతో సాధించలేనిది ఏదీ లేదు అని sukumar నిరూపించారు. సో politikos vinodam channel తరపున sukumar గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.